స్వామి శరణం. ఇది వచ్చేసి దక్షిణ కాశీగా పేరొందిన ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం గోదావరి ఒడ్డున ఉంటుంది. ఇక్కడ మహారాష్ట్ర నుంచి విపరీతంగా భక్తులు వస్తారు. ప్రసిద్ధమైన హిందూ దేవాలయం. 1422 సంవత్సరంలో కూడా ఈ సుల్తాన్, బ్రాహ్మణ్ సుల్తాన్ యొక్క దౌర్జన్యానికి ఆక్రమణకు గురయ్యి, తర్వాత మొఘల్ ఔరంగజేబ్ కాలంలో కూడా ఈ గుడి అనేది విధ్వంసం గురైంది. గుడిని కూల్చి పక్కనే మసీదు కలిసి మసీదు కట్టడం జరిగింది. సేమ్ ఇక్కడ గుడికి అనుబంధంగా ఉన్న కోనేరు వచ్చేసి మనకు మన కేరళలోని పద్మనాభ స్వామి టెంపుల్ ఉంది కదా, సేమ్ అది రిప్లికాలా ఉంటుంది. ఆ కోనేరు చుట్టూ కూడా గృహ సముదాయాలు ఉంటాయి. బ్రాహ్మణులకు సంబంధించి నిత్యం దేవ కైంకర్యాలు కూడా ఈ నీటి నుంచి దైవారి అభిషేకాలు కానీ, తర్వాత తెప్పోత్సవాలు కానీ, మిగతా అవసరాలు కూడా ఈ కోనేరే తీరుస్తుంది. నార్మల్ టైంలో కూడా నిత్యావసరాలకు సంబంధించిన కూడా దీంట్లో ఉంటాయి. కాబట్టి హిందువులకు సంబంధించి దక్షిణ కాశీ చాలా పేరు ఉంది, ప్రసిద్ధిగాంచింది. చాలా శుక్రవారం రోజు, ఆదివారం రోజు భక్తులు విరివిగా వస్తుంటారు. గోదావరి స్నానాలు చేసి కోరికలు తీర్చుకుంటారు అన్నమాట.